అందరికీ నమస్కారము. నా పేరు గోపాలకృష్ణారెడ్డి. నేను వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ మరియు లాయర్ కూడా. రాబోయే 2024 ఎలక్షన్లలో స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నా. అంటే మన మిత్రులు రవి మొదలగు వారు SFI students అంతా కూడా ధర్నా చేస్తున్నారు. పాత్రికేయులైన కృష్ణ గారి మీద భౌతికంగా దాడి జరిగిందని చెప్పారు. భౌతిక దాడి ప్రజాస్వామ్యంలో ఎవరి మీద జరిగినా కూడా దాన్ని పూర్తిగా ఖండించాల్సిందే. సో ముఖ్యంగా పాత్రికేయుల మీద భౌతిక దాడి అంటే అది ప్రజాస్వామ్యం మీద దాడి మాత్రమే. ఎందుకంటే ప్రజల యొక్క మా సాదాసీదా వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క ఎటువంటి సమస్యలను కూడా మనకు చెప్పగలిగిన వాళ్ళు పాత్రికేయులు. అటువంటి పాత్రికేయుల మీద ఎవరైతే నిజాలను బయటికి తీసుకొస్తారో, ఎవరైతే సామాన్య వ్యక్తుల యొక్క ప్రాబ్లమ్స్ను బయటికి తీసుకొస్తారో వాళ్ళ మీదనే భౌతిక దాడితే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? ప్రజాస్వామ్యంలో మనిషి సామాన్యుడు ఎలా బతకాలి? కాబట్టి పాత్రికేయుల మీద ఎటువంటి భౌతిక దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక స్వతంత్ర అభ్యర్థి, పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి తీవ్రంగా ఖండిస్తూ నా పూర్తి సంపూర్ణ మద్దతు SFI వారికి, రవి గారికి పూర్తిగా మా మద్దతు ప్రకటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం మహాసభ సందర్భంగా ఆ యొక్క ప్రోగ్రామ్ని తీసేటువంటి సందర్భంలో జర్నలిస్టు పైన కృష్ణ గారిపై దాడి చేసిన సందర్భంలో చాలా గాయాలైనాయి. అదేవిధంగా నిన్న కర్నూలు ఉన్నటువంటి ఈనాడు పత్రికా విలేకరి పైన దాడి జరిగినటువంటి సంఘటనలో దీన్ని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Kadapa జిల్లా తరఫున మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇంట్లో కూర్చున్నా ఎక్కడ ఉన్నా కూడా చిన్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అన్యాయం జరిగినా కూడా మనకు తెలియజేస్తుంది. కారణం ఎవరు? ఒక పత్రికా విలేకరు మాత్రమే. అదే వాళ్ళు లేకపోతే మనకు స్వేచ్ఛగా తిరిగేదాని కోసం అవకాశం లేదు. సో ఇలాంటి దాడులు అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని రాబో రోజుల్లో ఎలక్షన్ వస్తున్నాయి. ఎవరైతే ప్రజాస్వామ్యంలో మంచిగా పనిచేస్తారో వారికి ఓట్లేసి అలాగే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు కోసం మనం కూడా మన తోడ్పాటు కావాలి. ఇలాగే రేపు రాబో రోజుల్లో ఈరోజు జర్నలిస్ట్ పైన జరిగింది, రేపు రాబో రోజుల్లో ప్రతి ఒక్క సామాన్య వ్యక్తి పైన కూడా దాడి జరుగుతుంది. కానీ దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎవరైతే దాడి చేశారో వారిపైన ఆ యొక్క అనంతపురం జిల్లా పోలీస్ యంత్రాంగం అయితేనేమి, ఆ యొక్క అధికారులు అయితేనేమి ఖచ్చితంగా శిక్షించి వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Kadapa జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అన్ని విద్యా సంఘాలతో కలుపుకొని, ప్రజా సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. SFI జిల్లా ఉపాధ్యక్షులు వీరబాబు రవి.